చలికాలంలో చల్లని గాలులతో చర్మం పొడిబారుతుంది. ఈ కాలంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చర్మాన్ని కాపాడుకోవచ్చునని నిపుణులు సూచిస్తున్నారు. చర్మం పొడిబారకుండా స్నానం చేసిన 3 నిమిషాల్లోగా తప్పనిసరిగా నాణ్యమైన మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాలి. అలాగే సన్ స్క్రీన్ను అప్లై చేసుకోవాలి. అయితే మాయిశ్చరైజర్ అప్లై చేసిన తర్వాత సన్ స్క్రీన్ను వాడాలి. చలికాలంలో రోజుకు 8 నుంచి 10 గ్లాసుల నీళ్లు తాగితే మంచిది.
చాలా మందికి తమ సొంత ఇంటిని చాలా అందంగా మార్చుకోవాలని కోరిక ఉంటుంది. కానీ సమయాభావం వల్ల, సరైన అవగాహన లేకపోవడం వల్ల అది వీలు పడదు. ఇంటీరియర్ రంగంలో గత 5 సంవత్సరాలుగా విశేష సేవలు అందించి ఎందరో ప్రశంసలు అందుకొని మీకు నచ్చిన customized basic partition, modern partition, commercial partition, fancy partition ఇలాంటి మరెన్నో వివిధ రకాల డిజైన్లు, మోడల్స్తో మీకు కావాల్సిన విధంగా, మీరు కోరిన విధంగా, మీ బడ్జెట్లో ఎంతో అందంగా మీ కలలు నెరవేరుస్తుంది మన ప్రభావతి ఇంటీరియర్ వర్క్స్. మరిన్ని వివరాలకు సంప్రదించండి 9290755820, 7729829999.